Hey all, welcome back to my channel Vijay sir. ఈరోజు మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది వీడియో చెప్పనా, మన నక్కపల్లి ఉపమాకలో ఉన్న ఉపమాక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే నేను వచ్చేసానండి. వెంకటేశ్వర స్వామి మొదట పాదం మోపిన పుణ్యక్షేత్రం ఈ ఉపమాకలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. చూసాను కదా, ఈ వేలోనే మనం అయితే వెళ్ళిపోతాం. చూసాను కదా రైట్ సైడ్ ఆర్చ్, ఈ ఆర్చ్ చూసాను కదా, ఈ ఆర్చ్ నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుంది ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవడానికి అయితే. వెళ్ళేవే అంత పచ్చని పొలాలు, నెక్స్ట్ కోనేరు, అవన్నీ చాలా వరకు అయితే బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే వస్తాయండి. అవన్నీ చూసుకుంటే మనం వెళ్ళిపోవడమే. ఇంకా మనకి ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ నుంచి మనకి వాకబుల్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఆర్చ్ నుండి అయితే మనకి ఆటో ఫెసిలిటీ ఉన్నంత వరకు అయితే అవసరం లేదు, అది వాకబుల్గా వెళ్ళిపోయి చూపిస్తున్నాను కదా, ఆ కొండ మీద ఉంటుందండి టెంపుల్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని తాలూకా స్టోరీ కూడా బాగుంటుందండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ అయిపోయి ఈ వీడియో కూడా లైక్ అయితే వేసుకోండి. మీకు చూపిస్తున్నాను కదా కొండ మీద టెంపుల్, అదేనండి.
మనం ఇలాగ వచ్చేసి చూడండి ఏ టెంపుల్కి వెళ్తాం మీకు చూపిస్తాను. అదిగోండి కొండ మీద కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తున్నాను. ఆ టెంపుల్కి మనం ఇప్పుడు వెళ్ళిపోతాం. అక్కడి నుంచి వ్యూ ఎలాగుంటుందో కూడా మీకు చూపించేస్తాను, వచ్చేయండి.
చూసినా కదా ఉపమాక బోర్డు. ఈ ఉపమాక బోర్డుకి వచ్చామంటే దగ్గర మనకి 500 మీటర్స్ అలాగే ఉంటుంది మనకి ఇంకా లెంత్. పెద్ద పెద్ద మర్రి చెట్లు కానీ, నెక్స్ట్ పక్కనంత కోనేరు, చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయండి. చూసినా కదా మనం అయితే వచ్చేసాం. మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఇలాగైతే ఉంటుంది మనకి. లోపలికి అయితే మనం వెళ్ళిపోవడమే ఈ ఆర్చ్ లోపలికి. ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళిపోయి ఇదంతా పార్కింగ్, ఎక్కడే పార్క్ చేసుకొని మన దర్శనానికి అయితే వెళ్ళిపోవడమేమో.
Hey all, welcome back to my channel Vijay sir. ఈరోజు మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే వీడియో చెప్పన, మన నక్కపల్లి ఉపమాకలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాను. లోపల ఎలాగుంటుంది ఏంటో కూడా మీకు చూపించేస్తాను. అంతేకాకుండా కొండ మీద కూడా వెళ్ళడానికి అయితే అవుద్ది. ఆ కొండ మీద టెంపుల్ ఎలాగుంటుందో కూడా మీకు క్లియర్గా చూపించేస్తాను. ఈ వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయిపోయి లైక్ సింబల్ అయితే వేసేయండి. లోపలికి ఎలా ఎంటర్ అవగానే చూసాను కదా షెడ్, అందులో అయితే రథం పెడతారు. ఇక్కడే మనకి కొబ్బరికాయలు అవి కూడా కొడతారు. ఇక్కడే ఈ పాయింట్ దగ్గర కొబ్బరికాయ కొడతారు. అదంతా ఇటు నుంచే మన ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోతాం. మనం ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోయాక చూసాను కదా రైట్ సైడ్ వచ్చేసి కళ్యాణ కట్ట అయితే అదిగోండి అక్కడే ఉంటుంది కళ్యాణ కట్ట. చాలా ఓపెన్ ప్లేస్ అండి, చాలా అంటే చాలా బాగున్నది. చూసాను కదా. నెక్స్ట్ 2 వీలర్ 4 వీలర్ పార్కింగ్ కూడా ఇదే మనకి. చూసాను కదా మన ఉపమాక టెంపుల్కి అయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. లోపల ఎలా ఉంటుంది ఏంటో కూడా మీకు డీటెయిల్గా ప్రతి ఒక్కటి చూపించేస్తున్నాం. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసాం. అయితే ఇలా గుడిలోకి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోని కళ్యాణ మండపం అయితే ఒక పక్క ఉంటుంది, ఇంకో పక్క వచ్చేసి వాహన మండపం అని చెప్పి ఉన్నది కదా, అక్కడ ఒక దగ్గర ఉంటుంది. ఈ టెంపుల్లోకి అయితే ఇలా అయితే ఎంటర్ అయిపోవచ్చు. చూసాను కదా లోపలైతే ఇక్కడ వరకు అయితే వెళ్ళాలి. చూడండి లోపలైతే ఏడుకొండల స్వామి అయితే లోపలైతే ఇలా ఉంటారండి. లోపలికైతే ఎలవలేదన్నారు కెమెరా అది, అందుకే ఇక్కడి నుంచే చూపిస్తున్నాను ధ్వజస్తంభం నుంచి.
మనకి మెయిన్ కొండ మీదకి వెళ్ళాలనుకోండి, చూసారు కదా, ఈ స్టెప్స్ నుంచి అయితే ఇలా మీదకైతే వెళ్ళిపోతే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. అది చూసాను కదా, వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే ఇలా మెట్లెక్కైతే మనం మీదకైతే వెళ్ళిపోవాలి. వెళ్ళాక చూద్దాం ఎలాగుంటుంది ఇటు కూడా. స్టార్టింగ్లోనే హనుమంతుడు టెంపుల్ కూడా ఉన్నాయి చిన్న చిన్నవే. చూసాను కదా హనుమాన్ టెంపుల్ అని చెప్పి. చూసాను కదా, ఎంట్రన్స్లో మనకు హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుందండి. ఇలాగా చిన్న లోపల అయితే హనుమాన్ విగ్రహం అయితే ఇలాగైతే ఉంటుంది. సరే, ఈ పక్కన ఉన్న స్టెప్స్ నుంచి వెళ్ళిపోదాం, ఇంకేమున్నాయో కూడా చూసేద్దాం వచ్చేయండి. ఇన్ని స్టెప్స్ ఎక్కాలి ఇప్పుడు మనం, సరదా తీరిపోద్ది. దేవుని తలుచుకొని ఎక్కడమే ఈజీయే కదా మనకి.
చాలా మెట్లు ఉన్నాయి, చివరి వరకు ఎక్కుదాం. దేవుని తలుచుకొని ఎక్కేస్తే ఏదైనా సరే ఈజీ. గోవిందా గోవిందా. వచ్చేయండి.
ఈ స్టెప్స్ పక్కన కూడా చిన్న చిన్న రాళ్ళు ఎలా పేర్చారు ఒకదాని మీద ఒకటి. మనకి తిరుపతిలో స్టెప్స్ ఎక్కుతుంటే చూడండి, మొత్తం అన్నీ ఇలాంటివి దర్శనం ఇస్తాయి. మీకు తెలియలేదు కాదు, మీరు ఎన్నోసార్లు చూసే ఉంటారు. చూడండి, అలాగా చివరి వరకు పేర్చే ఉన్నాయి.
వెంకటేశ్వర స్వామి మొదటి పాదం మోపిన పుణ్యక్షేత్రానికి ఒక మంచి స్టోరీ అయితే ఉందండి, అది మీతో షేర్ చేసుకుంటాను. ద్వాపరయుగం టైంలో గరుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి మీరు ఎప్పుడూ నా వీపుపైనే ఉండేలా నాకు వరం ఇవ్వమని చెప్పి గరుడు శ్రీకృష్ణుడిని వరం కోరుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఈ ద్వాపరయుగం అయిపోయాక కలియుగంలో దక్షిణ తీరాన్న నువ్వు గరుడ పర్వతంగా మారుతావని చెప్పి అప్పుడే నేను వెంకటేశ్వర స్వామిగా వచ్చి ఎప్పుడు నీ కొండ మీదే ఉంటానని అంటారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక పాదం మోపగా ఈ కొండంతా కృంగిపోవడం గమనించి వెంకటేశ్వర స్వామి రెండో పాదం మన తిరుపతిలో అయితే పెట్టారు. అదే ఇప్పుడు మనకు పుణ్యక్షేత్రంగా అయితే మారింది కదా. వెంకటేశ్వర స్వామి రాత్రి వేళ ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకునే వాళ్ళంట.
మీకు చూపిస్తున్నాను చూడండి, చూడండి వెహికల్స్ వెళ్తాను కదా, ఆ రోడ్ నుంచి వచ్చేస్తే ఈ గుడి గోపురం దగ్గరికి అయితే వస్తాం. ఈ గుడి గోపురం నుంచి ఇంకా అలాగా నడుచుకుని రావడమే. ఇన్ని స్టెప్స్, ఈ స్టెప్సే కాకుండా ఇంకా ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి అలాగా అక్కడ వరకు అయితే మనం వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిపోతాం టెంపుల్ దర్శించుకోవడానికి అయితే. స్టెప్స్ ఎక్కువ వచ్చేసాకైతే 2 వేస్ అయితే కనిపిస్తాయి. ఇది ఒక వే, నెక్స్ట్ ఇటేపు ఒక వే. కానీ మనం అయితే ఇన్ని నుంచి అయితే వెళ్ళాలి కాబట్టి ఇదైతే ఇన్ను, అటేపు వే చూపించాను కదా, అదైతే అవుట్. చూద్దాం. వచ్చేసాకైతే ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలాగైతే ఉంటుంది. దూరం నుంచి కూడా కనిపిస్తుంది ఈ టెంపులే. ఇప్పుడు ప్రజెంట్ అయి క్లోజ్ చేశారు, టైం అయిపోయింది కదా మేబీ. చూడండి ఇలా అయితే ఉంటుంది మీదకి వచ్చాకైతే. చూసారా, టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. మనకి హైవే నుంచి కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది కొండ మీద ఒకే ఒక టెంపుల్, అది ఈ టెంపులే. ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. మిగతా అంతా ఇక్కడ నుంచి వ్యూ ఎలా కనిపిస్తుంది, అసలు ఏమి ఉంటాయని కూడా మీకు డీటెయిల్గా అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. ఎక్కడ మిస్ చేయకుండా అయితే చూసేసేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే అయిపోయి ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసుకోండి.
చాలా అంటే చాలా బాగుంది. మీదకి వచ్చాకైతే వ్యూ అయితే చూడండి, మీద నుంచి వ్యూ ఎలా కనిపిస్తుందో మీకు చూపిస్తాను. టాప్ వ్యూ చూడండి, కిందకి ఎలా కనిపిస్తుందో ఊరంతా కనిపిస్తుంది. ఈ నక్కపల్లి అంతా చూస్తున్నారా? ఆ రివర్, నెక్స్ట్ బిల్డింగ్స్ అవని, మౌంటైన్స్, ఈ చెట్లు చాలా వరకు చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. మనకి ఎక్కడి నుంచైనా సరే ఈ గుడి అయితే మనకు కనిపిస్తుంది చాలా దూరం నుంచి అయితే. అదే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేస్తే మిగతాదంతా ఇక్కడి నుంచి కనిపిస్తుంది. చూస్తున్నారు ఎంత బాగుందో. సో చూసారు కదండి మన నక్కపల్లి ఉపమాకలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching Vijay Sunny. Bye.